Welcome back. Hyderabad నిర్మాణ రంగ ముఖ చిత్రం రోజు రోజుకు మారుతోంది. మెజార్టీ బిల్డర్లు హైరేజ్ అపార్ట్మెంట్ల నిర్మాణానికి ఆసక్తి చూపుతున్నారు. ఆకాశాన్ని తాకుతున్నట్టు స్కై స్నాపర్స్ డెవలప్ చేస్తున్నారు బిల్డర్స్. స్కై స్నాపర్స్ కు బయర్స్ నుంచి ఫుల్ డిమాండ్ ఉండటంతో ఈ ప్రాజెక్టుల్లో ప్రాపర్టీలు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. బయర్స్ డిమాండ్కు అనుగుణంగా నిర్మాణ సంస్థలు ప్రాజెక్టుల్ని చేపడుతున్నాయి. గత పది నెలల్లో నూట డెబ్బై తొమ్మిది స్కై స్నాపర్ ప్రాజెక్టుల నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలంటూ జీహెచ్ఎంసీ దరఖాస్తులు వచ్చాయి. దీంతో స్కై స్క్రాపర్స్ ప్రాజెక్టులకు డిమాండ్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
హైదరాబాద్లో ఆకాశ హర్మ్యాలకు పెరుగుతోన్న డిమాండ్. ముంబై తర్వాత హైదరాబాద్లోనే అతిపెద్ద నిర్మాణాలు. గత పది నెలల్లో నూట డెబ్బై తొమ్మిది ప్రాజెక్టుల అనుమతుల కోసం దరఖాస్తు. ముప్పై అరవై అంతస్తుల్లో భారీ ప్రాజెక్టులను సిద్ధం చేస్తున్న డెవలపర్లు. హైదరాబాద్ వెస్టులో అత్యధికంగా స్కై స్క్రాపర్స్ నిర్మాణం. స్కై స్క్రాపర్స్లో నివసించడమంటే ప్రెస్టేజ్ ఇష్యూగా భావిస్తోన్న జనం. హైదరాబాద్ నగరం ఇప్పుడు జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడుతున్న సిటీ. ఇక్కడ పెరుగుతున్న విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు హైదరాబాద్ సిటీని రోజురోజుకు విస్తరింపచేస్తున్నాయి. విభిన్న వ్యాపారాలకు నిలయంగా మారిన హైదరాబాద్ నిర్మాణ రంగంలోనూ అదే జోరును కొనసాగిస్తోంది. దేశంలోని మరే ఇతర నగరాలకు తీసిపోని విధంగా హైదరాబాద్ నగరంలో నిర్మాణ రంగం శరవేగంగా వృద్ధి చెందుతోంది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా హైదరాబాద్ నగరంలో అఫోర్డబుల్ హౌసింగ్ నుంచి అల్ట్రా లగ్జరీ హౌసింగ్ వరకు ఎన్నో ప్రాజెక్టులు అందుబాటులో ఉన్నాయి. కమర్షియల్ స్పేస్ రూపకల్పనలోనూ హైదరాబాద్ కన్స్ట్రక్షన్ రంగం తనదైన ముద్ర వేస్తుంది. అనేక ఖరీదైన రియాల్టీ ప్రాజెక్టులు చేపడుతూ దేశంలోని ప్రధాన నగరాల్లో తామేమీ తక్కువ కాదన్నట్లుగా హైదరాబాద్ నిర్మాణ రంగం దూసుకుపోతోంది. ఇక భారీ ప్రాజెక్టులు రూపకల్పన చేసి వాటిని నిర్మించడంలోనూ హైదరాబాద్ సిటీ ముందంజలో ఉంది. రెసిడెన్షియల్ విభాగంలోనూ, కమర్షియల్ విభాగంలోనూ పెద్ద పెద్ద ప్రాజెక్టులను నిర్మాణ సంస్థలు చేపడుతున్నాయి. ముఖ్యంగా IT సంస్థల పరిసర ప్రాంతాల్లో ఆకాశ హర్మ్యాల ట్రెండ్ నడుస్తోంది.
మనకి కన్స్ట్రక్షన్ ల్యాండ్ అవైలబిలిటీ సిటీలో ఎక్కడైతే లేకపోవడం జరిగిందో సిటీకి బయటకు వెళ్ళి కన్స్ట్రక్షన్ చేయడానికి మొగ్గు చూపించినప్పుడు, సో దాదాపు ఎకరాల స్థలం అవైలబిలిటీ ఉన్నప్పుడు మనకి బహుళ అంతస్తుల కన్స్ట్రక్షన్స్ మొదలయ్యాయి. తర్వాత మనకి టూ థౌజండ్ సిక్స్లో ఎయిటీ సిక్స్ జీవో ఒకటి వచ్చింది. ఎయిటీ సిక్స్ జీవో వచ్చినప్పుడు వన్ సిక్స్టీ ఎయిట్ జీవో, దాంతోపాటు వన్ సిక్స్టీ ఎయిట్ జీవో వచ్చింది. సో మనకు హైట్కి లిమిట్ లేదు. హైట్కి లిమిట్ లేకుండా ఉన్నప్పుడు మిగతా నగరాలతో పోల్చుకుంటే ఇటువంటి సదుపాయం ఎక్కడా లేదు. సో మొత్తము ఇండియాలో ఉండే నిర్మాణదారులందరూ హైదరాబాద్ వైపు మొగ్గు చూపడం మొదలుపెట్టారు.
హైదరాబాద్ నగరంలో భూముల ధరలు రోజురోజుకు పెరుగుతూ ఉండడంతో ఉన్న స్థలంలోనే చాలా ఎత్తైన బహుళ అంతస్తుల భవనాల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాయి నిర్మాణరంగ కంపెనీలు. అనేక భారీ ప్రాజెక్టులకు ఇప్పటికే హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ అనుమతులు ఇవ్వగా అనేక నిర్మాణరంగ కంపెనీలు భారీ బహుళ అంతస్తుల నిర్మాణాలను చేపడుతున్నాయి. సిటీ బయట మాత్రమే కాకుండా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా బహుళ అంతస్తుల నిర్మాణాలకు డిమాండ్ పెరిగింది. గత పది నెలల్లో నూట డెబ్బై తొమ్మిది భారీ నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలంటూ జీహెచ్ఎంసీకి దరఖాస్తులు వచ్చాయి.
హైదరాబాద్లో అనేక buildings above forty forty five fifty floors వస్తున్నాయి. మనం we are only next to Mumbai in terms of high rise buildings. మనం ఇండియాలో we are number two in terms of high rise buildings. ఇప్పుడు చాలామంది హై రైజ్ బిల్డింగ్స్కి ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు? ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్లో అనేక అడ్వాంటేజెస్ ఉంటాయి. మనకి గుడ్ క్వాలిటీ ఎయిర్ ఉంటుంది, మనకి గుడ్ సెక్యూరిటీ ఉంటుంది, మీరు హయ్యర్ ఫ్లోర్స్ పోయే కొంది మంచి ప్రైవసీ ఉంటుంది, ప్లస్ అవుట్డోర్ మంచి గ్రీనరీ, చాలా బ్యూటిఫుల్ గ్రీనరీ ల్యాండ్స్కేపింగ్ చేస్తున్నారు, సాఫ్ట్ స్కేపింగ్ అండ్ హార్డ్ స్కేపింగ్ చేస్తున్నారు. అండ్ మీకు అమ్యూనిటీస్ కూడా ఎక్కువ అమ్యూనిటీస్ ఇవ్వగలుగుతారు హై రైజ్ బిల్డింగ్స్లో.
గత నాలుగైదు నెలలుగా జీహెచ్ఎంసీకి బహుళ అంతస్తుల నిర్మాణాల కోసం వస్తున్న దరఖాస్తులు భారీగా పెరిగాయి. ఈ ఏడాది మొదటి నాలుగు నెలల్లో పదిహేను దరఖాస్తులు రాగా ఆ తర్వాత ప్రతి నెల ఇరవై నుంచి ఇరవై ఎనిమిది దరఖాస్తులు వచ్చాయి. వీలైనన్ని ఎక్కువ అంతస్తుల నిర్మాణాలకు పర్మిషన్లు అడుగుతున్నారు బిల్డర్స్. భూమి రేట్లు పెరగడం, సెంట్రల్ సిటీలో ఉండేందుకు కొనుగోలుదారులు ఆసక్తి చూపుతూ ఉండడంతో భారీ బహుళ అంతస్తుల నిర్మాణాలు పెరిగాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
హైరైజ్ బిల్డింగ్స్ లోపల రకరకాలుగా అపోహలు ఉంటాయన్నమాట. అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అనే దాని మీద చూసుకున్నప్పుడు మెయిన్గా అడ్వాంటేజ్ పాయింట్ ఆఫ్ వ్యూ లోపల చేసినప్పుడు ఆకాశ హర్మాలు ఎప్పుడు కూడా the more height the more proper ventilation అనమాట. నేచర్లో ఉన్నట్టు ఉండిపోతుంది మనకి, ఎక్కడ పక్క నుంచి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా, పొల్యూషన్ లేకుండా we will be living in the nature. దాంతోపాటుగా ఏంటంటే land availability, more of open space ఇచ్చేసి వర్టికల్ ఎక్స్పాన్షన్లో ఉంటుంది కాబట్టి ప్లానింగ్ కూడా చాలా బాగా వస్తుంది. సో దాంతో అందరూ కూడా ఈ మధ్యలో చూసినట్టయితే మనకి ఎవరు కూడా ఒక లగ్జరీ సెగ్మెంట్ కావాలి అని అన్నప్పుడు ప్రతి ఒక ఇల్లు కావాలని, ఒక లగ్జరీ సెగ్మెంట్లో ఇల్లు కావాలనే వాళ్ళందరూ కూడా హై రైజ్ దానికోసమే పోతున్నారు.
ప్రస్తుతం హైదరాబాద్లో నిర్మాణంలో ఉన్న హై రైజ్ అపార్ట్మెంట్స్కి బయ్యర్స్ నుంచి చక్కని డిమాండ్ ఉంది. దీంతో మరికొంతమంది బిల్డర్లు కూడా స్కై స్క్రాపర్స్ను డెవలప్ చేసేందుకే మొగ్గు చూపుతున్నారు. హై రైజ్ అపార్ట్మెంట్స్లో నివాసం ఉండడాన్ని కొనుగోలుదారులు సమాజంలో హోదాగా భావిస్తున్నారు. నివాసం ఉండడంతో పాటు మరింత పెట్టుబడి పెట్టి ఫ్లాట్స్ కొని రెంట్కి సైతం ఇస్తున్నారు. IT ఎంప్లాయీస్తో పాటు ఇతర రంగాల ఉద్యోగులు, వ్యాపారస్తులు, అధిక ఆదాయ వర్గాలు హైరైజ్ అపార్ట్మెంట్స్లోనే ఎక్కువగా ప్రాపర్టీలను కొనుగోలు చేస్తున్నారు. హైదరాబాద్లో ప్రభుత్వం భారీగా మౌలిక సదుపాయాలను కల్పిస్తూ ఉండడంతో రాబోయే రోజుల్లో హైదరాబాద్ వెస్ట్ జోన్లో మరిన్ని ఆకాశ హర్మ్యాలను నిర్మాణ సంస్థలు ప్రారంభించే అవకాశముందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి.